ఇప్పుడే అందిన వార్త, అసెంబ్లీలో కీలక బిల్లు ఆమోదం, సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. జస్టిస్ షమీ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ సిఫారసు చేసిన ప్రకారమే మూడు గ్రూపులతో ఎస్సీ వర్గీకరణ బిల్లు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కమిషన్ సిఫారసుతో ఎంపిరికల్ అనగా డేటాను పరిగణలోకి తీసుకొని న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేలా బిల్లును సిద్ధం చేసింది. దాన్ని 15న అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం ఎస్సీ వర్గీకరణ ABCD కేటగిరీలు చేసే అవకాశం లేదని తేల్చింది. అదే సమయంలో రెండు గ్రూపులు వర్గీకరించాలని ప్రతిపాదన తెరపైకి వచ్చింది. అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందని కులాలుగా రెండు గ్రూపులుగా విభజించడంపై స్టడీ చేశారు. అయితే చాలా అలా చేయడం వల్ల అసమానతలు బ్యాలెన్స్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుందని గుర్తించారు. దీంతో కమిషన్ సిఫారసుల ప్రకారం మూడు గ్రూపులకే మొగ్గు చూపిన సర్కారు న్యాయ సలహాలు సైతం తీసుకొని బిల్లును రెడీ చేసింది. కమిషన్ పేర్కొన్న బిల్లులో రిజర్వేషన్ ప్రతిపాదించి మొత్తం ఎస్సీ రిజర్వేషన్ 15% ఉంది. ఇక 2011 జనాభా లెక్కల ఆధారంగా షమీ అఖ్తర్ ఏదైతే కమిషన్ పేర్కొన్న ఎస్సీలలో అత్యంత వెనుకబడిన 15 కులాలు గ్రూప్ 1లో చేర్చారు. మొత్తం ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీలో వీరి జనాభా 3.288% ఉండగా వీరికి 1% రిజర్వేషన్ ఇవ్వనున్నారు. ఇక మధ్యస్థ లబ్ధాలు పొందిన అంటే 18 కులాలు గ్రూప్ 2లో అనగా చేర్చారు. వీరి జనాభా వచ్చేసి 62.748% కాగా వీరికి 9% రిజర్వేషన్ ఇవ్వాలని పేర్కొంది. అలాగే కాస్త మెరుగైన ప్రయోజనం పొందిన 26 కులాలు 3% అంటే గ్రూప్లో 3 ఉంచారన్నమాట. ఇక మొత్తం రిజర్వేషన్లు వీరికి 33.96% అంటే వీరికి 5% రిజర్వేషన్ ప్రతిపాదించారు. అక్షరాస్యత, ప్రభుత్వ ఉద్యోగాల వాటాలు ఇలా ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణపై స్టడీకి ఏర్పాటు చేసిన షమీ అఖ్తర్ కమిషన్ రిపోర్టును కీలక విషయాలను పేర్కొంది. ఎస్సీలో వెనుకబడతనం, లిటరసీ, ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన కులాలకు సంబంధించి ఎంపిరికల్ డేటా విశ్లేషించి పూర్తి నివేదికను ఇచ్చింది. దీని ప్రకారం గ్రూప్ 1లో 15 కులాలు ఉండగా వీటిలో అక్షరాస్యత శాతం 50 లోపు ఉన్న కులాలు 8% లోపు ఉన్నాయి. లిటరసీ 50 నుంచి 60% మధ్య ఉన్న కులాలు 4 ఉండగా 60% పైగా లిటరసీ 3 కులాల్లోనే ఉందని పేర్కొంది. ఇదే గ్రూప్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో జనాభా వాటా కన్నా ఎక్కువగా ఉద్యోగాలు పొందిన కులాలు 3 అయితే ఉన్నాయి. జనాభా వాటా కన్నా తక్కువ ఉద్యోగాలు పొందిన